PraiseTheLord. ఈ ఉదయకాల సమయమున దేవుడు మనకిస్తున్న వాగ్దానం యోహాను సువార్త 16వ అధ్యాయము 20వ వచనం. మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మన జీవితం ఎంతో దుఃఖమయంగా ఉండొచ్చు. మన పరిస్థితులను బట్టి కావచ్చు, మనకున్న లేమి స్థితిని బట్టి కావచ్చు, మనకున్న అప్పుల బాధలను బట్టి కావచ్చు, మన జీవితాంతం దుఃఖపడుతున్న స్థితిలో ఈరోజు మనం ఉండొచ్చు. కానీ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, మీ దుఃఖము నిశ్చయముగా సంతోషమవుతుంది అని. ఈరోజు మనం ఎలాంటి దుఃఖ పరిస్థితుల్లో అయితే ఉన్నామో, ఎలాంటి లేమి పరిస్థితుల్లో అయితే ఉన్నామో, ఎలాంటి కఠినమైన పరిస్థితులను బట్టి మనం నలిగిపోతూ, దేవా ఇంకా నా జీవితం మారదా, ఇంకా నా జీవితం అంతా ఇలా ఏడుస్తూనే ఉండాలా, ఇంకా నాకు సంతోషం అనేది నా జీవితంలో రాదా అని దేవుణ్ణి మనం ప్రార్థిస్తూ ఉంటాం. అయితే ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, ఏడుస్తున్నావు కదా నీ జీవితాన్ని బట్టి, నీ జీవితం దుఃఖమయంగా ఉందని చెప్పి మీరు బాధపడుతున్నారు కదూ, నేను సెలవిస్తూ ఉన్నాను, మీ దుఃఖము నిశ్చయముగా సంతోషమగును.